అందరికీ హాయ్ అండి. పన్నీర్ కర్రీ చేస్తున్నా. ఒక గిన్నెలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ పీసులు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వేరే గిన్నెలోకి తీసుకొని టమాటాలు 4 తీసుకున్న, ఆనియన్స్ 2, 2 మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 7-8 ఎల్లిగడ్డలు, ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా ఉడకనివ్వాల. 1 స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటా ఉడికిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదా, మళ్ళీ అదే గిన్నెలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, ఒక లవంగ, కొద్దిగా బండ పువ్వు, 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా ఆనియన్, మెంతి కూర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు వేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన అయ్యేదాకా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. టమాటా ఆనియన్ పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 3 స్పూన్ల కారం వేసుకొని టమాటా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ ధనియా పొడి, గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే tasty tasty paneer curry ready. Thank you. Subscribe చేసుకోవడం మర్చి.